శ్రీనివాస, కలి ప్రభావం. ఏమయ్యా, ఇంత పెద్ద పట్నంలో ఒట్టి పేరు మాత్రం తెలుసుకుని అతన్ని మనం ఎలా కనిపెట్టడం?
వాడు ఏ మూలున్నా ఎంతమందిలో ఉన్నా సరే మనిషిని చూస్తే నేను గుర్తుపడతాను.
మనకు కనపడాలిగా. నా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు. ఈ విషయం చెప్పి నేను ఆయనతో మాట్లాడొస్తాను. స్నానం చేసి భోంచేసి మీరంతా రెస్ట్ తీసుకోండి.
అయ్యా, విజయ జీవితం మీ చేతుల్లో ఉంది, మిమ్మల్ని నమ్ముకున్నాం.
మనిషిని నమ్మేం ప్రయోజనం? ఆయన్ని నమ్మండి.
శేషు, ఇలాంటి కుర్రాళ్ళందరూ beach, drive in restaurant, club, bar, పెద్ద పెద్ద హోటల్స్ ఇలాంటి స్థలాల్లోనే ఎక్కువగా తిరుగుతుంటారు. మనం అవన్నీ వెతుకుదాం.
Vijaya, 2 రోజుల నుంచి ఏమీ తినకుండా మొండికేస్తున్నావే, ఈ జావైనా తాగమ్మా.
అయ్యా, వాడే శేఖర్, వాడే.
అరే, ఆ కారు లేదే.
టెలిగ్రామ్ వచ్చిందండి.
అబ్దుల్ ఖాదర్ టెలిగ్రామ్ ఇచ్చారు.
అయ్యా, విజయ్కి ఎలా ఉంది?
విజయ్ పరిస్థితి అధ్వానంగా ఉందట. 2 రోజుల నుంచి పచ్చి మంచినీళ్లు కూడా ముట్టలేదట. ఆ కుర్రాన్ని ఎలాగైనా కనిపెట్టి వెంటనే తీసుకురమ్మన్నారు. ఆలస్యమైతే ఆ తర్వాత ఆ కుర్రాడు ఇక్కడికి వచ్చినా విజయ శవానికే అతను తాళి కట్టాల్సి వస్తుందని రాశారు.
అయ్యా, విజయ ప్రాణం మీ చేతుల్లో ఉంది, మీరు ఎలాగైనా ఆ పిల్లని కాపాడాలి.
శేషు, దీనికి ఒకే మార్గం రా.
ఏమిటి?
మన ముఖ్యమంత్రి పూనుకుంటే ఆ కుర్రాన్ని ఒకే రోజులో కనిపెట్టి అప్పగిస్తారు. శేషు, సీఎం నీకు చాలా క్లోజ్ ఫ్రెండ్. ఆయనతో పాటే నువ్వు చదువుకున్నావు. ఒకే గదిలో ఇద్దరు ఉన్నారు. నువ్వు వెళ్ళి.
రే, ఆయనున్న బిజీలో నే వెళ్ళి ఆయనతో.
అయ్యా,
అయ్యా,
అయ్యా.
ఇలా చూడు శేషు, విజయ్ని కాపాడాలంటే నువ్వు సీఎంని కలవటం తప్ప మరో మార్గమే లేదు.
సార్
ఇన్స్పెక్టర్తో నేను సీఎంని మీట్ అవ్వాలి.
ఆగండి, ఆయన బయటకు వచ్చినప్పుడు చూడండి.
నేను విడిగా మాట్లాడాలి.
ఇక్కడున్న వాళ్ళంతా ఆయన్ని విడివిడిగానే కలవాలని వచ్చారు. వీలవుతుందా?
సార్, నేను ఆయన క్లాస్మేట్స్. శేషాద్రి మాస్టర్ వచ్చారని చెప్పండి, అర్థమవుతుంది.
మీరు సీఎం క్లాస్మేట్స్ సార్?
ఏంటి ఏంటే
సార్, వీరు సీఎం క్లాస్మేట్స్ అట. వీరు సీఎంని మీట్ అవ్వాలని వచ్చారు.
శేషాద్రి అని సీఎంతో చెప్పండి.
కొంచెం ఉండండి
సార్.
శేషాద్రి,
నమస్కారం
నమస్కారం నమస్కారం నమస్కారం. శేషు
సార్ వెళ్ళండి సార్.
సారా, ఏరా శేషు, నువ్వు ఈ రాష్ట్రంలోనే ఉన్నావా? నేను ముఖ్యమంత్రిని అయ్యానే, అదైనా నీకు తెలుసా?
<laughs>
ఏం చేస్తున్నావు? ఇంకా స్కూల్ మాస్తేనా? రారా, బాగున్నావా? ఈయన నా బాల్య స్నేహితుడు శేషాద్రి. మేం కలిసి చదువుకున్నాం, ఒకే రూమ్లో ఉండేవాళ్ళం.
నమస్కారం.
ఎన్నో ఏళ్ల తర్వాత ఈయనకి నేను ఇప్పుడే జ్ఞాపకం వచ్చాను. మీరు కూర్చోండి. కూర్చోరా. చెప్పరా
అవును, బయట గుంపుగా చాలా మంది నిల్చున్నారే, వాళ్ళెవరు? ఇక్కడ లోపల కూడా 10-15 మంది ఉన్నారు, వీళ్ళెవరు?
శేషు, నేను బాగుండాలని కోరుకునే వాళ్ళంతా అక్కడ బయట ఎండలో నుంచున్నారు. తను చల్లగా ఉండాలని కోరుకునే వాళ్ళంతా నా చుట్టూ లోపల ఏసీలో కూర్చున్నారు. సుందరం, ఒక పాలు ఒక కాఫీ.
అయ్యా,
నువ్వింకా పాలేగా?
పర్వాలేదే, నువ్వు సీఎం అయినా పాత్ర మర్చిపోలేదు.
<laughs> ఎలా ఉన్నావురా?
నువ్వెలా ఉన్నావు?
దేశం ఎలా ఉంది?
పూర్వం కంటే బెటరే. కానీ నువ్వు ముఖ్యమంత్రిగా వచ్చాక ప్రజలకింకా ఎన్నో చేస్తావనుకున్నాను.
<laughs> శేషు, మన దేశ రాజకీయ చట్టాలు మారేంత వరకు ఎవరొచ్చి సీఎం సీట్లో కూర్చున్నప్పటికీ పెద్దగా ఏం చేయలేరు.
ప్రజల భవిష్యత్తు ఏమిటి పరిహారం?
విప్లవం.
అర్థం కాల.
అర్థం కాలా?
మహాత్మా గాంధీ లాంటి ఒక నాయకుడు తయారవ్వాలి, విప్లవం రావాలి. తెల్లదొరల దాస్యం నుంచి దేశాన్ని విడిపించి మనకు అప్పగించినట్టుగా ఇప్పుడు నాలాంటి అసమర్థులైన నాయకుల దగ్గర నుంచి దేశాన్ని లాక్కుని కొత్త కొత్త రాజకీయ చట్టాలు రూపొందించి చదువుకున్న వాళ్ళని, మంచి వాళ్ళని, మేధావుల్ని చూసి వాళ్ళకి దేశాన్ని అప్పగించాలి. <laughs> సరేలే, జరగని దాని గురించి ఎందుకు మాటలు, తీసుకో. ఒరే శేషు, నువ్వు మారనే లేదురా.
<laughs>
తర్వాత
నేను ఇక్కడికి ఒక పని మీద వచ్చాను.
ఏమిట్రా?
అది
డాడీ. ఏమిట్రా శేషు అలా చూస్తున్నావు? వీడు మా అబ్బాయి శేఖర్.
Hello uncle.
Shekhar, uncle దగ్గర ఆశీర్వాదం తీసుకో.
డాడీ, నేను కాలేజ్కి వెళ్ళొస్తాను. వస్తా అంకుల్.
శేషు, వీడు నాకు ఒకే కొడుకు, గారాల కొడుకు. అవును, ఏదో చెప్పొచ్చావే,
ఏం లేదు,
ఏదో పని మీద వచ్చానన్నా?
అది నిన్ను చూసిపోదామని వచ్చాను. సరే, నీకెన్నో పనులుంటాయి, నేను మరోసారి వస్తాను.
శేషు, వీలు చూసుకుని వస్తూ ఉండు.
వస్తాను.